Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఫీజు రీయింబర్స్మెంట్ పై మాట్లాడే నైతిక విలువలు YCP పార్టీకి లేవంటూ మండిపడ్డ మంత్రి కొల్లు రవీంద్ర. 5 ఏళ్ల కాల వ్యవధిలో వేల కోట్ల బకాయిలు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ మండిపాటు. పగటి ఉష్ణోగ్రతల్లో రోజు రోజుకి పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న అధికారులు. వృద్ధులు, చిన్నపిల్లలు ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్న వైద్యులు. నిఘా నేత్రాలతో గుడివాడను అనుక్షణం పర్యవేక్షిస్తున్నామని తెలిపిన వన్ టౌన్ సిఐ. జిల్లా ఎస్పీ సూచనల మేరకు గుడివాడను డ్రోన్ జోన్ గా గుర్తించి ఆకతాయిలపై నిఘా పెట్టామంటూ వెల్లడి. ఫీజు రీయింబర్స్మెంట్ పై మాట్లాడే అర్హత YCP నేతలకు లేదని కృష్ణా జిల్లా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014 నుంచి 19 సంవత్సరాల మధ్య తెలుగుదేశం ప్రభుత్వంలో 19 లక్షల మంది విద్యార్థులకు తమ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లిస్తే 2019 నుంచి 24 మధ్య కాలంలో YCP నేతలు కేవలం 8 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారని, అటువంటి నేతలు నేడు కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేసేందుకు యువత పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టడం హాస్యాస్పదమని మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఫీజు పోరను ఒక కొత్త దొంగ నాటకానికి శ్రీకారం చుట్టారు. ఇవాళ వాళ్ళు చేయాల్సింది బయటకు వచ్చి కలెక్టరేట్ దగ్గర ఇంకో చోట కాదు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందుకెళ్ళి వీళ్ళు ధర్నాలు చేయాలి తప్ప, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి విద్యార్థులను అడ్డం పెట్టుకుని ఆస్తులు కొట్టేయాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతాను. ఇవాళ మీరు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. మీకు అసలు ఆ ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడే అర్హత ఉందా? గతంలో మేము 2014-19లో రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల మందికి మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే కేవలం 8-9 లక్షల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంది వాస్తవం కాదా? అది కూడా అంకె మాత్రమే. ఈరోజు దాదాపు డిగ్రీ స్టూడెంట్లకి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇంటర్ కానీ మొత్తం అందరికి కలిపి 2832 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది వాస్తవం కాదా? అట్లాగే పీజీ ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు 450 కోట్లు బకాయిలు పెట్టింది వాస్తవం కాదా? ఇవాళ వసతి దీవెన అని చెప్పి దాదాపు 989 కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలు పెట్టింది వాస్తవం కాదా? దాదాపు దగ్గర దగ్గర 4500 కోట్ల రూపాయల పైన పేద విద్యార్థులకు ఇవ్వాల్సింది నువ్వు బకాయిలు చెల్లించకుండా కేవలం ఉత్తుత్తి బటన్లు నొక్కి మోసం చేసింది వాస్తవం కాదా? ఈరోజు విద్యా వ్యవస్థలోనే సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తూ ఇవాళ విద్యార్థులకి, ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులకి ఒక ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తిరిగి మళ్ళీ ఇవాళ మానవ వనరుల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఇవాళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లు మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేస్తూ ఇవాళ మీరు మూసేయాలనుకున్నటువంటి స్కూల్స్లన్నింటినీ కూడా చాలా అద్భుతంగా ఒక కార్యాచరణాన్ని తయారు చేసుకుంటూ, అట్లాగే టీచర్స్ను కూడా దాదాపు 16,400 మంది టీచర్స్ని ఇవాళ ఏర్పాటు చేయడానికి డిఎస్సి కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. సెలక్షన్ జరగబోతూ ఉంది. రేపు స్కూల్ తెరిచే నాటికి 16,400 మంది కొత్త టీచర్స్ కూడా రాబోతూ ఉన్నారు.
ఇవాళ స్కూల్స్ అన్నీ కూడా ఏ రకంగా మనం ఇంటిగ్రేటెడ్గా ఏ రకంగా చేయాలనేది లోకేష్ గారు ఆలోచన చేస్తున్నారు. ఇవాళ హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ మనం సెలెక్ట్ చేసినటువంటి వైస్ ఛాన్సలర్స్ని ఇవాళ కేంద్రం తీసుకుంటా ఉందంటే ఎంత పారదర్శకంగా, ఎంత నాలెడ్జబుల్ సొసైటీ నిర్మాణానికి కావాల్సినటువంటి వ్యవస్థను క్రియేట్ చేస్తున్నారనే దానికి మొన్న వైస్ ఛాన్సలర్ సెలక్షన్ ఒక నిదర్శనం. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు. ఇవాళ క్వాలిటేటివ్తో కూడుకున్నటువంటి విద్యని ఈ రాష్ట్రానికి అందించాలి, ఈ రాష్ట్ర యువతని ప్రపంచంలో మేటి యువతగా నిలబెట్టాలి అనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అటు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ స్కిల్ సెన్సస్ చేస్తూ విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం వాళ్ళలో ఉన్నటువంటి కెపాసిటీ, స్కిల్ కెపాసిటీని అధ్యయనం చేసి ఆ స్కిల్ సెన్సస్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీని ఎలా మనం అభివృద్ధి చేయొచ్చు, ఇంకా వాళ్ళ స్కిల్స్ని ఎలా పెంపొందించి చేయొచ్చు అనేది ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వివిధ అవార్డులు పొందిన గుడివాడ సిసిఎస్సిఏ రమణమ్మను శ్రీ గాయత్రి విశ్వకర్మ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుడివాడ అతిథి ఇన్ హోటల్లో మహిళలు ఘనంగా సత్కరించారు. మగవారికి దీటుగా ప్రజలకు పోలీసు సేవలందిస్తున్న రమణమ్మ అభినందనీయులని శ్రీ గాయత్రి విశ్వకర్మ మహిళా సంక్షేమ సంఘం అధ్యక్షురాలు చింతలూరి ఉమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ గాయత్రి విశ్వకర్మ మహిళా సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు జ్వాలా మంజుల, కాశీ వరలక్ష్మి, విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంఘాల జిల్లా అధ్యక్షుడు చింతలూరు సత్యనారాయణ, శ్రీనివాస్, యలమర్తి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం అందరం కూడా ఒక తల్లి బిడ్డలుగా, ఒక తల్లిదండ్రుల బిడ్డలుగా అనిపించింది నాకైతే. ఎందుకంటే మీ యొక్క ప్రేమాభిమానాలు నాకు మీరు ఈ సాయంకాలంలో పురస్కరించుకుని నేను ఎక్కడి నుంచో వచ్చాను. మీరు ఆ యొక్క ఆశ, ఎందుకంటే ఒక మహిళని గౌరవించాలి అనే యొక్క సదుద్దేశంతో వచ్చి నన్ను సత్కరించినందుకు మీ యొక్క మంచి హృదయాలకు నేను నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎత్ర నారీ పూజింతే రమంతే తత్ర దేవతాః అన్నారు. ఈ మహిళా దినోత్సవం అనేది మహిళలకి ఎందుకు ప్రత్యేకంగా ఉన్నదంటే, మహిళా మూర్తిని ప్రకృతితో పోల్చారు, అలాగే ఒక దేవతామూర్తిగా పోల్చారు. అందమైనది, సుకుమారమైనది, సున్నితమైనది, ఓర్పు గలది, సహనము గలది, అవని, ధరణి, ఇన్ని రకాలైన పేర్లు ఒక స్త్రీమూర్తికే ఆ దేవుడు ఇవ్వటం జరిగింది. అలా అంటే పురుషులు మరి సమానం కాదా అని కాదు, సమానమే. ఇద్దరూ కూడా సమాజానికి, ఒక కుటుంబానికి ఒక సంఘాలకైతే అన్నిటికీ కూడా సమానమే. ఎందుకు అంటే మరి షీ అనే పదంలో హీ ఉంది. హీ అంటే ఎవరు? మగవాడితో కలిసి ఉంది. అలాగనే ఉమెన్ అనే పదంలో కూడా మెన్ అనే పదం కలిసి ఉంది. ఎందుకంటే అది కలిసిన అది దైవత కుత్తమని నేను చెప్తాను నేను. అలాగే ఒక స్త్రీలు ముందుకు రావాలంటే, ఆవిడ బయటికి రావాలి, రచ్చగలవాలంటే, ఇంట గెలిచి రచ్చగలవమని చెప్పారు. గెలవాలంటే దాని తద్వారా పురుషుడి యొక్క ప్రోత్సాహం ఎంతైనా ఉంది. అది నేను మనసా వాచ కర్మణ భావిస్తాను. ఎందుకంటే పురుషుడిగా మనమంతా కూడా స్త్రీలమై ఉన్నాం కాబట్టి, ఒక జతపరిచిన వారుగా ఉన్నాం కాబట్టి, వారికి అనుమతి లేనిదే మనం బయట ఏ పని చేసుకోలేం. వాళ్ళు సంతోషం పెట్టిన తర్వాతే బయటకు వస్తాం. స్త్రీకి భర్త కిరీటం లాంటి వాడు. ఎందుకంటే ఆయన తక్కువ ఆయన కాదు, పురుషుడు కూడా చాలా ఉత్తముడు. ఆ పురుషుడు లేనిదే మన యొక్క గతి అనేది లేదని నేను అనిస్తాను. కాకపోతే అన్ని విషయాలను కూడా ప్రకృతి సిద్ధమైన యొక్క ఆ తలాంతు భగవంతుడు మనకి ఆ యొక్క పిల్లలకు అనేది మనకి ఇచ్చాడు. మరి పిల్లలు కన్నటం అంటే అది మరుజన్మ చేసినట్టే. ఎంతోమంది శ్రమ ఓర్చి ఒక 9 నెలలు ఒక శిశువుని కడుపులో పెట్టుకుని పెంచి ఆ 9వ నెలకు బయటకు వచ్చి వారు మళ్ళీ ఎదిగేంత వరకు కూడా మన తల్లి ఎంత కష్టపడుతుంది. మొదటి గురువు ప్రతి మనిషికి కూడా తల్లే. ఆ మాతృమూర్తికి వందనాలు ప్రతి ఒక్క మాతృమూర్తికి. అలాగే ఈరోజు ఈ యొక్క ఒక మహిళని మనం సన్మానించుకోవాలనే సదుద్దేశము పురుషులకు వచ్చిందంటే మన పురుషుల కన్నా తల్లిదండ్రులు కూడా ఆ తల్లులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఆ రోజు మేడం గారిని మేము మేడంకున్నటువంటి కార్యక్రమాల దృష్ట్యా గుడివాడలో కలవలేకపోయాము. పైగా మేడం రాష్ట్ర ప్రభుత్వం నుండి సేవా పథకాన్ని పొందారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్కృష్ట సేవా పథకం, ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీలో 3 గోల్డ్ పథకాలు, 2 సిల్వర్ పథకాలు, 3 బ్రంజ్ పథకాలు, అలాగే వైజాగ్లో శ్రీ ఫౌండేషన్ వారు మదర్ తెరిసా అవార్డు ఇవ్వడం జరిగింది. ఓబలంక రావులపాలెంలో మదర్ తెరిసా ఫౌండేషన్ వారు మదర్ తెరిసా అవార్డు ఇచ్చారు. మరి Telugu book of records excellency award 2024 హైదరాబాద్లో పొంది ఉన్నారు. ఉత్తమ సేవా పురస్కారం the best investigator Republic Day meritorious certificate Krishna జిల్లా నుండి అందుకున్నారు. మరి స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్స్ రాజమండ్రిలో పొందారు. ఇన్ని పొందిన మేడంకి గుడివాడ నుండి గుడివాడ విశ్వకర్మ మహిళా సంక్షేమ సంఘం వారు ఆ మేడం మహిళామూర్తిని ఇన్ని అవార్డులు పొంది మరి కరోనా సమయంలో సైతం మేడం అన్నదానాలు, మొక్కలు నాటటం, ఎన్నో ఎంతోమంది ట్రాన్స్జెండర్స్కి, ఎయిడ్స్ పేషెంట్కి 3 నెలలకు సరిపడా కిట్స్ అందజేయడం, మరి రోటరీ క్లబ్ మెంబర్గా ఆవిడ చాలా సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మన గుడివాడ పట్టణానికి క్రైమ్ బ్రాంచ్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా విచ్చేసిన ఈ మహిళామూర్తిని గౌరవించుకోవాలని ఈరోజు మా గాయత్రి విశ్వకర్మ మహిళా సంఘ సంక్షేమ సంఘం మేమంతా కలిసి మేడంని పురస్కారం చేయటం కోసం ఇక్కడికి విచ్చేసి ఈవిడికి ఈ చిరు సత్కారాన్ని అందజేసి ఉన్నాము.
గౌరవనీయులు గుడివాడ పట్టణ క్రైమ్ బ్రాంచ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి శ్రీమతి రవణమ్మ గారిని సన్మానించుకోవటం మన విశ్వబ్రాహ్మణ సంఘం మహిళా సంఘం ఆధ్వర్యంలో మనం సన్మానించుకోనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ హాజరవటం జరిగింది. మేడం గారు విశిష్ట సేవా పురస్కారాలు చాలా అందుకోవటం, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయటానికి ముందుకు రావటం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మరి మేడం గారికి ఉగాది పురస్కారం కూడా మన
డ్రోన్ కెమెరాలతో గుడివాడ పట్టణాన్ని అనుక్షణం పర్యవేక్షించడం జరుగుతుందని, ఆకతాయిల చేష్టలను అరికట్టినందుకు జిల్లా ఎస్పీ గంగాధర మరియు డీఎస్పీ నేతృత్వంలో ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలతో గుడివాడ శివారు ప్రాంతాలను జల్లెడ పడుతున్నామని వన్ టౌన్ సీఐ తెలియజేశారు. ఎవరైనా ఆకతాయిలో శివారు ప్రాంతాల్లో మద్యం సేవిస్తున్నట్లు గాని లేదా గుంపులుగా సంచరిస్తున్నట్లు గాని తెలిస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
గుడివాడ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున హెచ్చరిక. గౌరవనీయ కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధరరావు గారు మరియు గుడివాడ డిఎస్పీ గారు ధీరజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా గుడివాడ టౌన్ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా డ్రోన్ల కెమెరాల పరిధిలోకి వస్తున్నాయి. డ్రోన్ కెమెరాలు ఉపయోగించి టౌను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్ని చోట్ల కూడా ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమం నిర్వహించే వారి పైన నిఘా ఉంచబడుతుంది. ఈవ్ టీజర్స్, కాలేజీ స్కూల్స్ వదిలే టైంలో ఈవ్ టీజర్స్ పైన, ఖాళీ ప్రదేశాల్లో బహిరంగ మద్యపానం సేవించే వారి పైన, గ్యాంబ్లింగ్ వాడేవారి పైన, ఒకటని కాదు అన్ని రకాల అసాంఘిక కార్యకలాపాల పైన కూడా ఈ రోజు నుంచి నిఘా ఉంచబడుతుంది. 24/7 ఏం జరిగినా సరే పోలీసుకి అది తెలుస్తుంది. ఇమీడియట్లీ పోలీసు ఒక టీము ఏర్పాటు చేసుకొని వాటిపైన మేము రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మా మనవి, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనవద్దని, పోలీసులకు తెలియదులే, పోలీసులు ఎక్కడ ఉంటారులే అని అనుకోవద్దని, అలాగే డ్రోన్ల విషయంలో సమాచారం ఇచ్చే విషయంలో ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా పోలీసు వారి తరఫున మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
భానుడి ప్రతాపానికి గుడివాడ పట్టణ ప్రజలు విలవిల్లాడుతున్నారు. పగటి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు చేరుకోవడంతో ఉదయం 9 గంటలు దాటిన తర్వాత బయటకు రావాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. మార్చి నెలలోని ఉష్ణోగ్రతలు భారీగా నమోదు కావడంతో రానున్న 2 నెలలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడం జరుగుతుంది. మరోవైపు వడగాల్పులు వీస్తున్న సమయంలో వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకపోవటమే మంచిదని వైద్యులు సైతం సూచిస్తున్నారు. బాడీ డీహైడ్రేషన్ కు గురి కాకుండా ఉండేలా ఎప్పటికప్పుడు ద్రవ పదార్థాలను సేవించాలని, వడగాల్పులు తగిలినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే సంబంధిత వైద్యుల ద్వారా చికిత్స పొందడం మంచిదని సూచిస్తున్నారు. ప్రముఖ రచయిత మొల్లమాంబ జయంతి కార్యక్రమాన్ని గుడివాడ షా గులాబ్ చంద్ ప్రథమ శ్రేణి గ్రంథాలయంలో తెలుగు భాష వికాస సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ రచయిత్రి చెక్క శకుంతలను మహా కవయిత్రి మొల్ల సాహితీ స్ఫూర్తి పురస్కారంతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు భాష వికాస సమితి convener DRB Prasad, doctor Kodali Somasundara, NGOs association Gudivada అధ్యక్షుడు ఫరీద్ బాషా, గాదే మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యాన మహాకవయిత్రి మొల్ల జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మొల్ల సాహితీ స్ఫూర్తి పురస్కారం 2025ను మరి కీర్తిశేషులు మరి పట్టణ ప్రజలకు సుదీర్ఘకాలంగా ఒక 6-7 దశాబ్దాలుగా పరిచయమైనటువంటి చెక్కా పాండురంగారావు గారి కుమార్తె శకుంతల గారిని ఈ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అందరినూ మరి అన్ని స్వచ్ఛంద సంస్థలు ప్రధానంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి డాక్టర్ కొడాలి సోమసుందరరావు గారిని రెండు నిమిషాలు మొల్ల గురించి వివరించిన తదుపరి సత్కార శకుంతల గారికి సత్కార కార్యక్రమాన్ని చేపడదాము.
కథానాయిక మల్ల 16వ శతాబ్దానికి చెందినటువంటి ఆమె. ఈమె కంటే ముందు మరొక కవయిత్రి ఉన్నదండి. ఆమె తాళ్ళపాక తిమ్మక్క, తాళ్ళపాక అన్నమాచార్యుల యొక్క సతీమణి అన్నమాట. ఆమె ఇంకా అద్భుతమైనటువంటి వెంకటేశ్వర కీర్తనలు రచించినటువంటిది ఆమె. తాళ్ళపాక తిమ్మక్క తర్వాత వచ్చినటువంటి కవయిత్రి మొల్ల. ఈమె నెల్లూరు ప్రాంతానికి చెందినటువంటి ఆమె, 16వ శతాబ్దానికి చెందినటువంటిది. ఈమె రాసినటువంటి రామాయణంలో ఉన్నటువంటి విషయం ఏమిటంటే రాముని యొక్క ఘనతను గురించి రాసింది. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు కదండి, అలా రాముడు ఎందుకు గొప్పవాడయ్యాడు అనేటటువంటి విషయాన్ని గురించి మనకు అర్థమయ్యేటటువంటి రీతిలో చక్కని చిక్కని తెలుగు పదాలతో రాయడం అనేటటువంటిది చేసింది. అందువలనే తెలుగు రామాయణాలలో ప్రసిద్ధి వహించినటువంటి రామాయణంగా మొల్ల రామాయణం వచ్చింది. తర్వాత విశ్వనాథ రాసినటువంటి రామాయణ కల్పవృక్షం అనేటటువంటిది తర్వాత రామాయణంలో ప్రసిద్ధి వహించింది. అలాగే రంగనాథ రామాయణం అని ఒకటి ఉన్నది, రంగనాథుడు రచించినటువంటిది. అది కూడాను విశేషమైనటువంటి ప్రాచుర్యం పొందినటువంటి రామాయణాలు. మొత్తం తెలుగులో వచ్చినటువంటి 26 రామాయణాలు, నిన్నగాక మొన్న కూడా మల్లెమాల రామాయణం రాశాడు సినీ రచయిత ఆయన. ఆయన కూడా ఒక రామాయణాన్ని రాశాడు, పద్యాలు, చిన్న చిన్న పద్యాల్లో చక్కగా చాలా బాగుంటుంది మొల్ల రామాయణం. ఆయన ఆయన రాసినటువంటి రామాయణం. అలాగా రామాయణము మన జాతికి ఒక చిహ్నంగా గుర్తుంచుకోదగినటువంటిది కావ్యం అది. ఏనాడు వ్యాస భగవానుడు రాశాడో కానీ, వాల్మీకి రాశాడో కానీ, ఆ వాల్మీకి యొక్క ఆ స్థాయిని నిలబెడుతూ తెలుగులో అద్భుతమైనటువంటి రామాయణాలు వచ్చినాయి. ఏ రామాయణం చదివినా మనకి దానిలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే కేవలము మానవుడు సమాజంలో ఏ విధమైనటువంటి గుర్తింపును తెచ్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని గురించే చెప్పడం అనేటటువంటిది చేశారు. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టినటువంటి భారత వికాస సమితి, తెలుగు భాషా వికాస సమితి, తెలుగు భాష వికాస తెలుగు భాష వికాస ఈ సందర్భంగా అవార్డుని, మళ్ళా అవార్డుని గ్రహించడానికి వచ్చినటువంటి శకుంతలాదేవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అవార్డు ఇచ్చినటువంటి భారతి మన తెలుగు భాషా వికాస సమితి కన్వీనర్ డిఆర్బి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తెలుగు భాష
మొల్ల తెలుగున తొలి కవితలల్లిన విదూషిమణి, రామాయణ రచన రసధుని. మొల్ల రామాయణం మొల్ల రచించింది ఎలాగుంటుందంటే సరళంగా, సంక్షిప్తంగా, రసమధురంగా ఆవిడ రామాయణాన్ని రచించారు. ఆవిడ ఏం చెప్తారంటే రాములు వారే తనతో రాయించారు అన్నట్టుగా. అసలు ఆవిడ చెప్పిన విధానం, రాసిన విధానం ఎలా ఉంటుందంటే అసలు ఆవిడ కళ్ళ కట్టి చూసి రాశారా అన్నట్టుగా ఉంటుంది.
నాకు తెలిసి ఒకళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, వికట కవి చమత్కార కవి కదా, ఆయన ఒకసారి మళ్ళా ఒక కోడి పెట్టను తీసుకుని వస్తుంటే అమ్మటానికా అన్నారంట. ఈవిడ ఇంకా చమత్కారంగా అమ్మను కదా అందంట. అంటే ఆ రోజు నుంచి ఆ వికట కవి గారు కూడా స్త్రీల పైన చమత్కారం, ఎగతాళితనం చెయ్యకుండా ఉండటం అనేది మాతృమూర్తులుగా భావించి చేశారని నేను ఒక సందర్భంలో విన్నాను. ఇలాగా అసలు ఈరోజు నాకు ఈ అవార్డు లభించటం అనేది నేను చేసిన కృషి కాదు, మా నాన్నగారు చెక్కా పాండురంగారావు గారు ఈ సంస్థకి గ్రంథాలయమే ఆయన ప్రాణంగా ఊపిరిగా జీవించారండి. ఆయన చేసిన సేవని గుర్తించి నేను ప్రసాద్ గారిని నాకేంటండి ఇది అంటే, ఇది నువ్వు ఒప్పుకోవాలమ్మా, మీ నాన్నగారు సేవను గుర్తించి మేము చేస్తున్నాము, ఆయనకు ఆల్రెడీ అదివరకు అనేక సార్లు చేశాము, కానీ మా మనసు ఇంకా అంగీకరించట్లేదు. ఆయన ఎంత అభిమానం అంటే గ్రంథాలయం, మా అబ్బాయి పెళ్ళండి కుదిరింది, కుదిరితే లగ్నాలు పెట్టుకునేటప్పుడు ఒక్క కోరిక నాకు అన్నారు. ఏంటన్నా, అక్టోబర్లో కుదిరింది మా అబ్బాయికి, నవంబర్లో 14 to 20 మాత్రం పెట్టబాకు, అదొక్కటే నేను కోరుకునేది అన్నారు. అంటే సొంత మనవడి కన్నా ఆయనకి ఇదే ముఖ్యం అన్నమాట.
గ్రంథాలయ వారోత్సవాలు
మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఈ లైబ్రరీకే కాదండి, మా ఇంటి దగ్గర రాజేంద్ర నగర్లో ఒక లైబ్రరీ ఉంటుంది. టిఫిను చేయటం కొంచెం ఉడుకుతుందండి, ఒక్క నిమిషం ఆగండి అని అమ్మ అంటే అలాగే అని ఆ లైబ్రరీకి వెళ్ళి వచ్చేసేవారు. అంత అభిమానం లైబ్రరీ అంటే. ఆయన చేసిన సేవలకి మన భారతీయ తెలుగు భాష వికాస్ సమితి వాళ్ళు గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వటం నేను జన్మ జన్మలకి మర్చిపోలేను. మా నాన్న ఆశీస్సులు నాకు ఉండబట్టే నాకు ఇదంతా జరుగుతుంది. నేను ఇది మాత్రం నేను జన్మ జన్మలకి మర్చిపోలేనండి. Thank you one and all. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఆశీర్వదించి దీవించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఆయనకే అంకితం అండి, మా నాన్నగారికే ఇది అంకితము.
అందుకే వాళ్ళ.
ఇది
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఫీజు రీయింబర్స్మెంట్ పై మాట్లాడే నైతిక విలువలు YCP పార్టీకి లేవంటూ మండిపడ్డ మంత్రి కొల్లు రవీంద్ర. 5 ఏళ్ల కాల వ్యవధిలో వేల కోట్ల బకాయిలు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ మండిపాటు. పగటి ఉష్ణోగ్రతల్లో రోజు రోజుకి పెరగడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న అధికారులు. వృద్ధులు, చిన్నపిల్లలు ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్న వైద్యులు.
నిఘా నేత్రాలతో గుడివాడను అనుక్షణం పర్యవేక్షిస్తున్నామని తెలిపిన వన్ టౌన్ సిఐ. జిల్లా ఎస్పీ సూచనల మేరకు గుడివాడను డ్రోన్ జోన్ గా గుర్తించి ఆకతాయిలపై నిఘా పెట్టామంటూ వెల్లడి. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే V TV news గుడివాడలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.